Audio Jungle.
సుమారు మూడు రోజుల కిందట మన ప్రొద్దుటూరు పట్టణంలో జరిగిన తనికంటి శ్రీనివాసు, తనికంటి వెంకటస్వామి కిడ్నాప్లు తీసుకుపోయి వాళ్ళు రకరకాల బాధించిన కేసుకు సంబంధించి దాంట్లో ఒక మూడో వ్యక్తి ఉన్నాడు, హరికృష్ణ ప్రసాద, హరివంశ ప్రసాద ఏదో ఉంది.
వసంత్ వసంత్.
వసంత్. ఎవరి వసంత్? ప్రొద్దుటూరు పోలీసుల స్వాధీనంలో ఉండే స్వాధీన పోలీసులు కొంతమేరకు అనుమాతల మీద ఏదో కొంత ఏదో కొడితే ఏదైనా తెలుస్తుంది అనే ఉద్దేశంతో కొంత కొట్టేదానికే వాళ్ళు భయపెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఈడేవుడు ఇతను ఎవరు, ఇతను ఏ ఊరు వాడు, ఏ ప్రాంతం వాడు, ఎవరికి సంబంధించిన వాడు? అతను తుపాకీ గురిపెట్టి కాలుస్తానడము, పోయి కొట్టడము, కాలుతో తనడము, చేతులతో తనడము, ఈ మాదిరిగా మానవత్వం లేకుండా ప్రవర్తించే ఈడు ఎవరు అని తేల్చాల్సిన బాధ్యత ప్రొద్దుటూరు పోలీసుల మీద, డీఎస్పీ మీద ఉంది. వాళ్ళ ఇష్టమా? ఇదేమన్నా పోలీసు రాజ్యమా? ఏం తప్పులు చేసినా వాళ్ళే ఊరికనే ఉండాలనా? పోలీస్ సబ్ డివిజన్ అధికారి ఏం చేస్తాను? ఇంత హింసాత్మక సంఘటనలు, హింసాత్మకమైన సంఘటనలు, దుర్మార్గపు చర్యలు జరుగుతూ ఉంటే ప్రొద్దుటూరులో ఏం చేస్తుంది? అమ్మ ఊర్లో ఉంది. ఈ నేను చెప్పే వ్యక్తి ముందు రోజు డీఎస్పీ ఆఫీసులో మూడు నాలుగు గంటలు డీఎస్పీ గారితో మాట్లాడాడు. ఇతను వీళ్ళని కిడ్నాప్ చేసేదానికి ముందు రోజు ఇరవయో తారీఖున డీఎస్పీ ఆఫీసులో మాట్లాడినాడు. ఆ అమ్మతో, కేసీ అమ్మతో మాట్లాడు. ఎవరితను? మన ప్రొద్దుటూరుకి సంబంధం లేని వ్యక్తి ఎవరు? మన ప్రొద్దుటూరు వాళ్ళని వచ్చి కొట్టేదానికి ఎవరు? కొడతా ఉంటే పోలీసులు నిర్లక్ష్యంగా చూస్తాండి, తుపాకీ గురిపెట్టి కాల్స్తా చంపుతానని మాట్లాడుతా అంటే పోలీసులు ఏం ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఇంత సంఘటన జరుగుతుంటే డీఎస్పీ గారు ఏమి నిమ్మకు నీరెత్తినట్టు నాకు ఏమాత్రం పట్టించుకోకుండా ఈ తనికంటి శ్రీనివాస్ భార్య మూడు గంటలు ఇంటికాడికి పోతే ఇంట్లో ఉండి బయటికి రాదు. ఏమొక డిఎస్పీనా? బాధితులను బాధితు ఇబ్బందులు ఉండేటప్పుడు బాధితులను ఆడుకునే దానికి ఆదుకునే దానికి కాదు పోలీసు ఉండేది. దేనికుంది ఏమో ఇక్కడ మామూలు మేస కూర్చునే దానికి ఉందా? ఇంత సంఘటన జరుగుతుంటే దీని మీద ఎందుకు ఇది జరుగుతుంది, ఏమిటి విషయం అని ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఏమో మీద లేదా?
ఏం చేస్తాండి అమ్మ? అతను ఎవరు నీ దగ్గరకు వచ్చి నీ ఆఫీసులో కూర్చొని రెండు మూడు గంటలు మాట్లాడిపోయినాడు. అతను ఎవరో తేల్చి వారిని ప్రొద్దుటూరుకి తీసుకొని వచ్చి కేసు పెట్టాల్సిందిగా నేను డిమాండ్ చేస్తాను. ఎవడు వాడు బయట వ్యక్తి, సంబంధికుడు కాదు, ఈ ప్రాంతం వాడు కాదు, ఈ ఛాయలకి సంబంధించినోడు కాదు. నువ్వు ఎవరికి ఎవడని కొట్టినవరా నువ్వు? పాపాత్ముడు నా కొడుక నువ్వు. సంబంధం లేదు, మట్టిగడ్డ లేదు, ఈ ప్రాంతం కాదు, ఈ ఏరియా కాదు. ఎవరు అతను వచ్చి తీసుకొని వచ్చి నేను డిమాండ్ చేస్తాను మన ప్రొద్దుటూరు డీఎస్పీ గారిని. అతన్ని ఎక్కడున్నా కూడా వెతికి తీసుకొని వచ్చి తీసి అరెస్ట్ చేసి కోర్టులు పెట్టాలా? ఏదో అయిపోయింది, మేము అంతటితో అయిపోయినామని అనుకుంటున్నారు. ఏం ప్రజలమంటే అంతా మీకు చూ చులకనగా ఉండమా? మమ్మల్ని కొట్టడం అంటే అంత చూడమనుకుంటున్నారా? విచక్షణారహితంగా కొట్టేదాంట్లో ఎవడు వాడు కొట్టేదానికి, విచక్షణారహితంగా కొట్టేదానికి ఎవడు కాళ్ళ చేత తన్నేదానికి తుపాకీ పెట్టి కాలుస్తానని అంట అని అన్నాడే, ఎవరిది ఆ తుపాకీ? అతను పోలీ తుపాకీ తుపాకీ తెచ్చుకునేదానికి అతను ఎవరు ఇక్కడికి తెచ్చుకునేదానికి? ఒకవేళ తుపాకీ లైసెన్స్ ఉంటే మాత్రం అతను మనిషి మీద పెట్టి కాలుస్తానంటాడా? ఈ పోలీసులు ఏం చేస్తున్నారు? ఇద్దరు ఎస్ఐలు ఏం చేస్తున్నారు? సిఐలు ఏం చేస్తున్నారు? పోలీసులు ఏం చేస్తున్నారు? ఇంకా ఏడెనిమిది మంది పోలీసులు ఏం చేస్తున్నారు? కాలుస్తానంటావా నువ్వు మనిషి మీద పెడతా? నేను పోలీసుగా నన్ను అక్కడ అన్ని చూసిన దానికి ఈ మాదిరిగా భా భావన గారు ఇటువంటి చర్యలు ప్రేరేపిస్తూ ఉంది. వాడు ఎవరో బయటి వ్యక్తి వచ్చి ప్రొద్దుటూరు పోలీసు నిర్బంధంలో ఉండబడిన పోలీసుల నిర్బంధంలో ఉండబడిన ఒక నిరపరాధితుని కొడుతూ ఉంటే ఆ కొట్టేదానికి మీరందరూ మద్దతు పలుకుతారు, వాని ఆస్తులు దోపిడీ చేసేదానికి మీరందరూ సహకరిస్తారు. ఏం ఎవరు ఏం ప్రజాస్వామ్యం అనుకుంటున్నారా? మీ జాగీర్ అనుకుంటున్నారా? ఇది ప్రజలకు హక్కులు లేవు, ప్రజల కోసం మిమ్మల్ని పెట్టింది. ప్రజల మానపాన మానము ప్రాణము రక్షించే దానికోసం మిమ్మల్ని పెట్టినారు. మీరే దానిని కాటేసేదానికి తయారవుతున్నారు. ఎవరు ఎవరో ఆ మూడో వ్యక్తి ఎవరో తేల్చి ప్రొద్దుటూరుకు తీసుకొని వచ్చి అతని మీద కేసు పెట్టి ఫలానా అతను ఇతనని ప్రొద్దుటూరు ప్రజలకు తెలియచేయండి. అంతవరకు మీ బాధ్యత ఇది. ఇంతటితో మేము విడిచిపెట్టము. ఈ విషయం ఎస్పీ గారికి, డీజీ గారి దృష్టికి కూడా తీసుకొని పోతాము. ఈ విషయంలో ఇంత అన్యాయము మన ఘోరం జరుగుతుంటే ఏం చేస్తుంది డీఎస్పీ ప్రొద్దుటూరులో? దాదాపు ఇరవై నలభై ముప్పై ఐదు గంటలు కిడ్నాప్ చేసి తీసుకొని పోతే నువ్వేం చేస్తావు? నీకు బాధ్యత లేదా? నువ్వు పోలీస్ అధికారి కదా, నీకు ఇన్ని ఐదు స్టేషన్లు అధికారం ఉంది, నీకు ఎవరు నీకు చెప్పరు? నువ్వు ఎక్కడ ఏం జరుగుతుందని తెలుసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా? ఏదో తిని మామూలు మొత్తంలో దో జోగెడుతున్నారు, ఎక్కడ బయట కూడా తిరగకుండా.
కాబట్టి ఈ విషయం మీద వెంటనే చర్యలు తీసుకొని బయటి వ్యక్తి, మూడో వ్యక్తి వాడు వచ్చి, ప్రొద్దుటూరికి సంబంధం లేని వ్యక్తి మూడో వ్యక్తి వచ్చి వాళ్ళని కొట్టడం అనేది అతి హీనమైన చర్య. ఆ హీనమైన చర్యకు సంబంధించి మీరు దాన్ని తీసుకొని వచ్చి పోలీసులు అతను ఎవరైంది ప్రజలకు తన పద్ధతి తెలియజెప్పి కోర్టుకు పెట్టాల్సిన బాధ్యత మీకుంది.